హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. తాజాగా ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. ఈ వీడియోలో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. సో ఇక ఒడిశా తీరాలకి ఆనుకొని బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనము సో మనకు తీవ్ర వాయుగుండంగా అయితే మారిందనమాట. సో తీవ్ర వాయుగుండంగా మారి ఇది తీరమైతే దాటడంతో ఇప్పుడిప్పుడే మనకు ఈ వర్షాలు అనేటువంటివి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తగ్గుముఖమైతే పడుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా కొన్ని జిల్లాల్లో మాత్రం మనకు రేపటి రోజున ఓకేనా భారీ వర్షాలు కురుస్తాయని అండ్ అదేవిధంగా కొన్ని జిల్లాలకు ఈ యొక్క వరద హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నారు వాతావరణ శాఖ అధికారులు. ఓకేనా? సో ఏ జిల్లాల్లో రేపటి రోజున భారీ వర్షాలు కురవబోతున్నాయి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెదర్ ఎలా ఉండబోతుంది, ఈ వివరాల గురించి చెప్తాను. అండ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం పరిస్థితి ఏమిటి, సో ఏ జిల్లాల్లో వర్షాలు అనేటువంటివి అయితే కుండపోతగా పడుతూ ఉన్నాయి, సో ఏ జిల్లాల్లో పడబోతాయి రేపటి రోజున. సో మనకు మెయిన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోనే అండి. సో చాలా జిల్లాల వరకు కూడా ఇంకా కూడా భారీగానే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఓకేనా? సో ఇదివరకు వచ్చినటువంటి భారీ తుఫాను ప్రభావాల వల్ల అక్కడక్కడ కొన్ని కొన్ని జిల్లాల్లో వచ్చేసి చాలా ప్రాంతాలు కూడా ఈ యొక్క వరద దాటికైతే గురయ్యాయి అన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు మళ్ళా కూడా మనకు కంటిన్యూగా వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తూనే ఉన్నాయి. సో మనకు ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి మీదుగా వెళ్ళి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల మీదకైతే వెళ్తుందన్నమాట. ఆ విధంగా ఆ యొక్క అల్పపీడనము కొనసాగుతూ వెళ్తుందన్నమాట, కదులుతూ వెళ్తుంది. సో కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయి. మరొక వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అయితే తగ్గుముఖం పడుతూ ఉన్నాయి. ఓకేనా? సో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్స్ ఎలా ఉండబోతున్నాయి రేపటి రోజున మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తానండి. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అని అనిపించినట్లయితే, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోకి అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకునేసి నీకు లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మనకు ఈ యొక్క ఒడిశా తీరాలకి ఆనుకొని బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనము సో క్రమక్రమంగా ఈ యొక్క తీరం అయితే దాటుతూ ఉందన్నమాట. అయినప్పటికీ మన ఏపీ రాష్ట్రంలో రేపటి రోజున అక్కడక్కడ కొంచెం భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చని చెప్తున్నారు. మళ్ళా కూడా మనకు సముద్ర మట్టానికి ఉత్తరాంధ్ర పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి సగటు 1.5 నుంచి 5.8 కిలోమీటర్ల మధ్య ఉపరితల ఆవర్తనం అయితే విస్తరించి ఉందని కూడా ఇంకొక సమాచారం అయితే ఉందండి. ఓకేనా? సో ఈ నేపథ్యంలో మనకు రేపటి రోజున ముఖ్యంగా మీరు గమనించినట్లయితే అల్లూరి, విశాఖ కావచ్చు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడుకున్నటువంటి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయన్నమాట. ఓకేనా? సో రేపటి రోజున వచ్చేసి మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి అక్కడక్కడ ఒక మోస్తారు నుంచి కొంచెం భారీగానే ఉరుముల మెరుపులతో కూడుకున్నటువంటి వర్షాలు అయితే పడతాయని వాతావరణ శాఖ అధికారులు అప్డేట్ అయితే రిలీజ్ చేశారనమాట. ఇక రిమైనింగ్ ఈ యొక్క రాయలసీమ అండ్ అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా కురిస్తే అక్కడక్కడ తేలికపాటి జల్లులతో కూడుకునేటువంటి వర్షాలు కురవచ్చు. లేదు అనుకుంటే క్లైమేట్ మబ్బులతో కప్పబడి ఉంటుంది. కొన్ని కొన్ని జిల్లాల్లో ఎండ తీవ్రత కూడా కొంచెం ఎక్కువగానే ఉండొచ్చు అనమాట రేపటి రోజున. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెదర్ అనేటువంటిది. మరొక వైపు మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క కృష్ణా గోదావరి నదుల వరద ప్రవాహం హెచ్చరికలు కూడా చేస్తూ ఉన్నారనమాట. మనకు ఈ వరద ప్రవాహం వచ్చేసి హెచ్చుతగ్గులుగా అయితే కొనసాగుతుందని చెప్తూ ఉన్నారు. ఓకేనా? సో గోదావరి నది భద్రాచలం వద్ద వచ్చేసి 45.70 అడుగుల నీటి మట్టం ఉందని చెప్తూ ఉన్నారు. ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ వద్ద ఇన్ఫ్లో వచ్చేసి మనకు 9.71 లక్షల క్యూసెక్లు అయితే ఉందని ఈరోజు రాత్రికి మొదటి హెచ్చరికలు కూడా జారీ చేసేందుకు అవకాశం అయితే ఉంటుందని చెప్తూ ఉన్నారనమాట. ఓకేనా? సో మనకు ఆల్రెడీ ఈ యొక్క ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రెడీగా ఉన్నట్లు చెప్తూ ఉన్నారు అధికారులు. ఈ వరద ప్రవాహం వల్ల ఇన్ కేసు ఏమన్నా అత్యవసరం అయినట్లయితే రెడీగా పెట్టుకున్నారు మనకు ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలందరినీ కూడా. ఓకేనా? సో మ్యాక్సిమం వచ్చేసి కృష్ణా, గుంటూరు, బాపట్ల, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, కర్నూలు ఈ జిల్లాలకు సిద్ధంగా అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క కృష్ణా గోదావరి నదుల వల్ల మ్యాక్సిమం ఇన్ కేస్ ఏమన్నా ఎఫెక్ట్ అయితే ఈ వరద ప్రవాహం వల్ల ఏ జిల్లాలకి ఎఫెక్ట్ అవుతాయంటే ఈ జిల్లాలకి ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి ఆ జిల్లాల వరకు మాత్రం ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కొంచెం అవైలబుల్ అయితే పెట్టున్నారు, అంటే జాగ్రత్త అయితే చేస్తున్నారనమాట, రెడీగా ఉండండి అనేటట్లుగా. ఓకేనా? ఇక్కడ వరకు క్లియర్ అనమాట. సో మీరు కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు. ఈ సముద్ర మట్టాలకి అంటే అదేవిధంగా ఈ యొక్క నదుల దగ్గరకి ఆనుకొని ఉన్నటువంటి పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. ఎందుకంటే ఈ యొక్క వరద ప్రవాహం అనేటువంటిది కొంచెం అటు ఇటుగా హెచ్చు తగ్గులుగా అయితే ప్రవహిస్తుందని అంచనాలు అయితే చెప్తూ ఉన్నారనమాట. ఓకేనా? సో ఇక్కడ వరకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వెదర్ అప్డేట్ అయితే క్లియర్ అని అనుకుంటున్నాను. రేపటి రోజున ఎక్కడెక్కడ వర్షాలు ఎటువంటివి అయితే పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అని. ఇక మనకు మ్యాక్సిమం తెలంగాణ రాష్ట్రం అండి. తెలంగాణ రాష్ట్రం సంగతి చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా సరే మనకు రాష్ట్రంలో కుండపోతగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. గత 10 రోజుల నుంచి ఇప్పటికే కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా ఈ చెరువులు, కాలువలు, వాగులు, వంకలు కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి. బట్ ఇంకా కూడా స్టిల్ మనకు ఈ వర్ష ప్రవాహం అనేటువంటిది తగ్గట్లేదు. వర్ష బీభత్సం అనేటువంటిది తగ్గటం లేదన్నమాట. ఎక్కువ అవుతుందే కానీ తగ్గను కూడా తగ్గట్లేదు మనకు. ఆ విధంగా అయితే ఉంది తెలంగాణ రాష్ట్రంలో సిచ్యువేషన్స్. ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి ఒకసారి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క గ్రామాల్లో. సో నాకు తెలిసి మ్యాక్సిమం హెవీ రెయిన్ అనేటువంటిది అయితే పడుతూ ఉండింది.
ఈ యొక్క మల్కాజ్గిరి కావచ్చు, అండ్ అదేవిధంగా నారాయణపేట కావచ్చు, నాగర్ కర్నూలు, వికారాబాదు, సంగారెడ్డి, రంగారెడ్డి, గద్వాలు, నెక్స్ట్ ఇంకా కూడా ఉన్నాయండి. సో వనపర్తి, ఈ యొక్క డిస్టిక్స్లో హెవీ రెయిన్స్ నమోదవుతాయని కూడా అంచనాలు వేస్తూ ఉన్నారు ఈ యొక్క తెలంగాణ వాతావరణ శాఖ అధికారులు. మోస్ట్లీ మనకు హైదరాబాద్లో వచ్చేసి కొంచెం ఎండ ఉండొచ్చు, కొంచెం వర్షం కూడా పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది మనకు రేపటి రోజున వెదర్ అనేటువంటిది. ఓకేనా? సో మనకు మ్యాక్సిమం తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువ వర్షపాతం అయితే నమోదవుతుంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర వాసులు కొంచెం జాగ్రత్త అయితే ఉండండి, అప్రమత్తంగా అయితే ఉండండి. నేను ఎప్పటికప్పుడు ఈ యొక్క వెదర్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వెదర్ అప్డేట్స్ని ఫాలో అప్ చేస్తూ ఉండండి. Thanks for watching this one.